ఇదిగోండి మేము స్టే చేసిన హోటల్, హోటల్ డ్రీమ్ ల్యాండ్. దీని ఎదురుగుండానే బీచ్ ఇప్పుడు కనిపిస్తుంది కదా, బీచ్లోకి వెళ్దాం. ఇది పూరి బీచ్. ఇదిగోండి ఈ రిసార్ట్, ఈ రిసార్ట్కి ఎదురుగా బీచ్ పూరి. కాకపోతే బీచ్ బాగా కనబడటం లేదు, దగ్గరికి వెళ్దాం.
దర్శనం మాత్రం చాలా కష్టము.
అలాగే కష్టపడి దర్శనం అయితే అయింది. విఐపి దర్శనం కూడా చాలా కష్టమైంది. పూరి జగన్నాథ స్వామి టెంపుల్.
ସୂଚନା କେନ୍ଦ୍ରକୁ ଆସ।